చూడండి ఫ్రెండ్స్, చెన్నై కోయంబేడు మార్కెట్ ఇది. వెజిటేబుల్ మార్కెట్ చాలా పెద్దది. చెన్నై సిటీలోనే పెద్ద మార్కెట్ ఇది. మ్యాంగో ఇప్పుడు కానీ డిసెంబర్లో కానీ వస్తాయి. తోతాపురి మ్యాంగో, తోతాపురి మామిడికాయలు ఇప్పుడు కానీ వస్తాయి. ఎక్కువ వంకాయలు, బీట్రూటు, వెజిటేబుల్స్ వస్తానే ఉంటాయి, అన్లోడ్ అవుతానే పోతానే ఉంటాయి. మన వెహికల్ ఇదే, మన వెహికల్ ఇదే. అన్లోడ్ కాలేదు ఇంకా. అన్లోడ్ ముందరున్న వెహికల్ అన్లోడ్ అయిపోతానే మన వెహికల్లో ఉన్న లోడ్ అన్లోడ్ చేస్తారు. ఎన్ని వెహికల్ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి. లారీలు, బులోరాలు. పెద్ద మార్కెట్ ఇది, చాలా పెద్ద మార్కెట్. అన్లోడ్ అయిపోతానే రిటర్న్ బాడీ చూసుకోవాలా.